అయ్యా మహాప్రభు, మా కాలనీలకు వచ్చే వేస్ట్ వాటర్ వల్ల రోగాలను బారినపడి హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం. అనేకసార్లు ప్రజాప్రతినిధులకు సమస్యలు ఇచ్చినా మా సమస్యలను బుట్ట దాఖలయ్యాయి. కనీసం మా ఫిర్యాదులపై మీరైన మా సమస్యల పట్ల శ్రద్ధ చూపించి ఆ మురికి నీరును ప్రక్కదారి మలిచాలని కడనూతల గ్రామస్తులు సాక్షాత్తు మాజీ ఎమ్మెల్యే కాలేజీ ఎండి రామ్రెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలోనే కేంద్ర మానవ హక్కుల సంఘం కమిషన్కు విన్నవించుకున్నారు. ఈ నేపథ్యంలో ఆర్ఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీని పరిశీలిస్తున్న కేంద్ర మానవ హక్కుల సంఘం గ్రామస్తులు చేసింది ఫిర్యాదు పై సానుకూలంగా స్పందించిన కేంద్ర మానవ హక్కుల సంఘం జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
చేస్తూ ఆ వ్యర్థాలను వల్ల జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు, వైరల్ ఫీవర్లు మరియు మంచినీరు కూడా కలుషితమైందని చెప్పి పలుమార్లు మేము విన్నవించుకున్నా కూడా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు తన అధికార బలంతో మమ్మల్ని అడిగిన వాళ్ళ మీద కేసులు పెట్టడం, పోలీస్ స్టేషన్ కొట్టివ్వడం, ఈరోజు ఇంత జరుగుతున్నా కూడా కొంతమంది ప్రజలకి తప్పుదారి పట్టించి రేపు నా ప్రభుత్వం వస్తే మీ అందరికి మీద కేసులు పెడతాను అనే విధంగా భయపెడతాం జరుగుతుంది. ఈరోజు సెంట్రల్ కమిటీ వాళ్ళు రావడం వల్ల మేము గ్రామస్తుల తరఫున ఒకటే అడుగుతున్నాం, అయ్యా మీరు చూడండి, ప్రజలందరూ కూడా గమనించండి, ఇది ఏదైనా కూడా మీకు న్యాయంగా ఉంటే మా బ్రతుకుల పైన ఆయన దౌర్జన్యం ఎలాగో ఉందో మీరు ఒకసారి చూడండి. మేము మా యొక్క తల్లిదండ్రులు సమాధులు పూడ్చుకునే దానికి సంవత్సరానికి ఒకసారి మాలేసుకోవాలన్నా వాళ్ళ యొక్క యూరిన్ వాటిలో మేము నడవాల్సి వచ్చిన పరిస్థితి అండి. పలుమారు ప్రతాప్ రెడ్డి గారు చెప్పినా మమ్మల్ని హేళనగా అక్కడ కూరగాయలు పండించుకోండి, అవి తినండి అని మమ్మల్ని కులవివక్షతో చూడడం జరిగింది. కాబట్టి ఈ మానవ హక్కుల సంఘానికి సెంట్రల్ కమిటీ వాళ్ళకి ఒకటే చెప్తున్నా, దయచేసి ఈ అరాచకాన్ని ఆపండి, మా యొక్క దళితుల యొక్క ఆరోగ్యాన్ని, మా పిల్లల యొక్క భవిష్యత్తుని కాపాడండి అని కోరుకుంటున్నామండి.